నేను Dr Sujatha Vellanki, fertility specialist. చాలామంది ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు 30-35 Years నుంచి 40 Years age మధ్యలో ఉన్న వాళ్ళల్లో కొంతమందికి ప్రెగ్నెన్సీస్ రాకపోవటం కానీ, ప్రెగ్నెన్సీస్ వచ్చినా నిలబడకపోవటం కానీ, రిపీటెడ్గా మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాం కానీ చూస్తూ ఉంటాం. మీ ఓన్ జెనెటిక్ మెటీరియల్తో ప్రెగ్నెన్సీస్ రావటానికి, ప్రెగ్నెన్సీ నిలబడేలాగా ఉండటానికి ఉన్న అవకాశము అడ్వాన్స్డ్ ఫర్టిలిటీ టెస్టింగ్లో pre genetic testing of embryos. So మొదటి 3 నెలల్లో 33% వరకు ప్రెగ్నెన్సీస్ వాటంతటికి అవే రిజెక్ట్ చేసేస్తూ ఉంటుంది మీ బాడీని, అవి అబ్నార్మల్ అయితే. ఈ advance pre genetic testing process చేసుకోవటం వలన జెనెటికల్గా నార్మల్గా ఉన్న ఎంబ్రియోని గర్భసంచిలో ట్రాన్స్ఫర్ చేస్తాం కాబట్టి ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ సక్సెస్ రావటం కానీ నిలబడటానికి కానీ మంచి అవకాశాలు ఉంటాయి. Follow me for more information.